ఇలా మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ బాలాజీ నగర్లో బ్రోకర్లు ఎక్కువైపోయినారు రెవెన్యూ అధికారుల ఆగడాలు ఎక్కువైపోయినాయి అసలు ఆగడాలకు అద్దే లేకుండా పోయి అక్కడ ఉన్న ప్రజానీకానికి రోడ్ల సౌకర్యం కల్పించి వాళ్ళకు మంచినీటిలో సౌకర్యం కల్పించి వాళ్ళకు లైటింగ్ సౌకర్యం కల్పించి వాళ్ళకైనా ఉపాధి కల్పించి వాళ్ళకు అంటగా ఉంటుంది అనుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఎప్పుడు డోజర్లు వస్తాయో ఎప్పుడు పోలీసులు వస్తారో ఎప్పుడు కూలగొడతారో తెలియని పరిస్థితి వచ్చింది ఆరుంధతి నగర్ అని ఈ బాలాజీ నగర్లో ఒక ప్రాంతం ఆరుంధతి నగర్ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి ఇచ్చిండ్రు అరవై గదాలు చొప్పున ఎనభై గదాలు చెప్పిన పదిహేడు వందల ఐదు మందికి ఇచ్చిండు ఒకటి కాదు రెండు కాదు పదిహేడు వందల ఐదు మందికి ఇచ్చింది ఆ ఆరుంధతి నగర్లో ఉన్నటువంటి భూములలో ఆ వాళ్ళకి ఇచ్చిన భూములలో తొంభై తొంభై తొమ్మిది శాతం అప్పుడే కట్టుకున్నారు ఇంకా ఎక్కడైనా అక్కడో ఇక్కడో వాళ్ళకు వెసులుబాటు లేకనో డబ్బులు లేకనో లేదా ఇంకొక ప్రాంతంలో వాళ్ళు కిరాయికుండో కట్టుకోకపోయి ఇప్పుడు ఇప్పుడు కట్టుకున్న వాళ్ళు కూడా ఉంటున్నారు ఇవాళ ఇవాళ దాన్ని ఆసరా చేసుకొని మళ్ళీ ఆ కట్టుకుంటున్నటువంటి ఇళ్ళను కూలగొట్టుడు పాత ఇళ్లను కూడా కూలగొట్టుడు రెవెన్యూ అధికారులకు డబ్బులు ఇస్తే తప్ప డబ్బులు ఇస్తే తప్ప ఇవాళ నీ ఇల్లు ఉండదు అనేటువంటి తీసుకొచ్చింది అసలు రేవంత్ రెడ్డి గారికి పరిపాలన పట్టు ఉన్నట్టా లేనట్ట మంత్రులు పనిచేస్తున్నట్ట లేనట్ట అసలు మంత్రుల అది ఆదేశాల మేరకు అధికారులు పనిచేస్తున్నారా అధికారులే ఎదేచ్చగా బ్రోకర్ లేక మారిపోయి అధికారులే ఎదేచ్ఛగా డబ్బులకు ఆశపడి పేదల జీవితాలతో చెరగాట మారుతున్నారా ఇవాళ అర్థం కాని పరిస్థితి ఆ ప్రజలందరూ నిన్నగా మొన్న నారకు వచ్చింది ఏడ్చుకుంటూ వచ్చి అయ్యా ఇది ఆరుంధతి నగర్ మా దగ్గర ఎన్ని రక ఇన్ని కాయిదాలు ఉన్నాయి మధ్యలో కేసీఆర్ వచ్చినప్పుడు కూడా కొంతమంది జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ కింద మేము కొంత చేసుకుందాం మాయబడి పడ్డారు మా తీసుకుంటారని అని చెప్పి వాళ్ళు వచ్చి ఏడిస్తే నేను పోయినా నిన్న ఆరుందతి నగర్ బాలనగర్ పోతే ఎన్నెన్ని వింతలు ఇట్లా బ్రోకర్ల వ్యవస్థ ఉంది గా పని చేసుకొని ఏ పూటకు ఆ పూటకే జీవనం కొనసాగించే పేదల దగ్గర కూడా ఈ యాభై వేల రూపాయల నుంచి అని రెండు లక్షల రూపాయల వరకు లంచం ఎత్తే తప్ప జువహర్ నగర్లో రేకుల షెడ్ వేసుకునే ఆస్కారం లేదు వాళ్ళు ఏం వంద గజాలు వేసుకు వేసుకోరు రెండు గజాలు వేసుకోరు వాళ్ళ పాత జాగ్రత్త ఇవాళ నేను మేము మేము ఈ మొత్తం బుక్లెట్ ఇవాళ దీని మీద ఈ మాజీ సైనికులంతా కూడా సొసైటీగా ఏర్పడ్డ వాళ్ళు కాబట్టి కోర్టుకు పోయింది కోర్టులో మొట్టకాయలు వేసి రాష్ట్ర ప్రభుత్వానికి దీని మీద హక్కులు లేవని చెప్పి ఆల్రెడీ జడ్జిమెంట్స్ కూడా రిజర్వ్ చేయబడ్డాయి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేకపోయినప్పటికీ కూడా ఆ పేదలు కొనుక్కొని కట్టుకున్నటువంటి ఇళ్లను కూల్చి వచ్చే అధికారానికి ఎవడిచ్చిందని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నాయి ప్రభుత్వానికి ఇప్పటికే మేము ఇలా హైదరాబాదులో ఇలా హైదరాబాద్లో పేదలు వేసుకున్నటువంటి అనేక కాలనీలు అనేక బస్తీలు బద్దం బాలరెడ్డి గారు కొట్లాడి కొట్టాడించినాయో ఇవాళ దత్తాత్రేయ గారు కొట్టాడించినాయో నరేంద్ర గారు కొట్టాడించినాయో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు ఆ బస్సులకు అండగా ఉండి చార్జ్ చేసిన దెబ్బలు తిని కేసులు పెట్టిన జేళ్ల పాలై ఆ పేదల కింద గూడు నిలిపిన చరిత్ర భారతీయ జనతా పార్టీ అందుకని హైదరాబాద్లో అక్కడక్కడ చూస్తే దత్తాత్రేయ అని ఉంటుంది వాజ్పేయి నగర్ అని ఉంటుంది టైగర్ నరేంద్ర నగర్ అని ఉంటుంది వినాయక నగరం ఉంటుంది ఇవన్నీ కూడా మల్కాయగిరి పోయినాం ఇవాళ మల్కాగిరి అసెంబ్లీ పార్లమెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఇవాళ పెద్ద బస్తీ వినాయక నగర్ బస్తీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది ఇవాళ కుత్బుల్లాపూర్లో అయితే ఒక్కటి కాదు రెండు కాదు అనేక బస్తీలు ఏ బస్తీకైనా పోయింది వాజ్పేయి గారి నగరు ఇది నరేంద్ర నగర్ అని చెప్పి పేరుంటాయి అంటే హైదరాబాద్ నగరంలో పేదలకు మొట్టమొదటిసారిగా వాళ్ళకు ఒక గూడు ఉండాలనే సంకల్పానికి మద్దతిచ్చి అండగా ఉండి ఎన్ని నిర్బంధాలు ఎదురైనా ఎదుర్కొని నిలిచిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఇవాళ నేను భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఇలా మల్కాగిరి పార్లమెంట్కి నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాం ఇవాళ ఈ బాలాజీ నగర్ జవహర్ నగర్ అనేది మేడ్చల్ అసెంబ్లీ పరిధిలో ప మల్కాగిరి పార్లమెంట్ కింద ఉంటుంది ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ ఆల్రెడీ ఒకసారి ఎంపీగా గెలిచిండు బాలాజీ నగర్ బాధలేందో గాధలేందో మరి సంపూర్ణంగా తెలుసు మరి తెలిసి కూడా గాన్ అరవై గజాలను నలభై గజాలను కట్టుకున్నటువంటి పేదల ఇల్లు కూల్చే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ పెద్దవాళ్ళ జోలికి ఇల్లు పోయే ప్రసక్తి లేదు ఎకరం ఆక్రమించుకున్నాడు ఎవరైనా ఉండి ఎకరం కొనుక్కొని కట్టుకున్నప్పుడు వాళ్ళ జోలికి పోయే ప్రసక్తి లేదు కానీ చిన్న వాళ్ళ జోలికి పోయే ప్రయత్నం చేస్తున్నారు మేము ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం పేదల వచ్చి పేదల ఇల్లు కూల్చివేస్తే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు అక్కడి పార్లమెంటు సభ్యుడిగా నేను చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేను దేనికంటే దానికి ఎక్కడికంటే అక్కడికి కొట్లాడడానికి భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ఇంకోటి కూడా వీళ్ళు ఇంత తమాష చేస్తున్నప్పుడు దమ్ముంటే ధైర్యం ఉంటే ఇవాళ కోర్టు అన్నది నీ దగ్గర ఏం కాయిదాలు ఉన్నాయి నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది నీ భూమి అనడానికి ఆధారాలు ఏమని చెప్పి వాళ్ళకు టైం ఇచ్చింది పదిహేను రోజుల ప్రొడ్యూస్ చేస్తా నెల రోజుల ప్రొడ్యూస్ చేస్తా సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ముఖం చెల్లక రెవెన్యూ అధికారులకు ముఖం చెల్లక వాళ్ళ దగ్గర కాగితాలు లేక హక్కులు లేక ఇవాళ ఈ పని చేస్తుంది అంటే ఇవాళ తాత జాగిర్ లాగా ఇదే ప్రభుత్వం హుడాకప్ప చెప్పింది కొత్త భూమి ఇప్పటికే రెండు వేల మూడు వందల యాభై ఎకరాల పైన హుడాక చెప్పింది కొన్ని ఎకరాల భూమిని బిలానికి బిల్లానికి చెప్పింది కొన్ని ఎకరాల భూమి ఇప్పటికి రే సైనికుల రేంజ్ కింద ఉన్నది అనేక వే వందల ఎకరాల భూములు ఇవాళ బాలాజీ నగర్ ఈ జోన్ నగర్లో కంపువాసన మొత్తం హైదరాబాద్ సమయంలో డంప్ యార్డ్ అంతా కూడా అక్కడనే ఉంది ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే జవహర్ నగర్లో ఉండడం అంటే నరకం అసలు పురుడు భారత అంటే విషపు నీళ్ళు కంపువాసన అంటే దిక్కులేని వాళ్ళు ఉండే అంటే తప్ప ఏమాత్రం కొంచెం మంచి జీత జీతాలున్నా ఏమాత్రం మంచి జీవితాలు కావాలనుకున్నా కూడా బాలాజీ నగర్ కానీ ఇది కానీ ఉండడానికి ఆస్కారం లేని ప్రాంతం ఇవాళ ఈ డంప్ యార్డు ఒకప్పుడు ఆ మూడు నాలుగు కాప్రా మున్సిపాలిటీ మల్కాగిరి మున్సిపాలిటీ ఇవాళ ఉప్పల్ మున్సిపాలిటీ ఇట్లాంటి చిన్న చిన్న మున్సిపాలిటీల డంప్ యార్డుగా ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తం కోటి కోటిన్నర మంది కోటిన్నర జనాభా ఉన్నటువంటి హైదరాబాద్ నగరానికి ఒకటే డంప్ యార్డ్గా ఉండి ఇదే బాలాజీ నగర్లో ఉన్నటువంటి రెండు లక్షల మంది జీవితాలు గంగల కలిపి ఇవాళ అక్కడ మొత్తం తాగే నీళ్ళు విష విషత్తులు ఏమైపోయినాయి పీల్చుకునే నీ గాలి విషత్తులు ఏమైపోయింది అక్కడ మొత్తం సాయంత్రం అయిందంటే పురులు బారుతా ఉంటాయని చెప్పి వెళ్ళి పెడతా ఉంటారు అని చెప్పి వెళ్ళి ఉంటారు ఆ సంపాదించుకున్న మూడు వందలు నాలుగు వందల రోజువారి కూలి కూడా మందులకు సరిపోతుంది తప్ప అనుకోట్లేదు మొన్ననే రీసెంట్గా ఈ మధ్యకాలంలో కుక్కల బెడదకు పిల్లలను పీక తిని చంపించు ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ దీని మీద ఈ డంప్ డంప్ యార్డ్ మీద ఇలా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడమని చెప్పి గ్రీ గ్రీన్ టిఫ్లకు వెళ్ళారు మా విక్రమేడు కూడా అందరూ ఉన్నాడు గ్రీన్ టిఫ్లను కూడా మొట్టకాయలు వేసింది అంటే ఈ ప్రభుత్వానికి చట్టాల పట్ల విశ్వాసం లేదు కోర్టుల పట్ల నమ్మకం లేదు ఇచ్చిన జడ్జిమెంట్ల పట్ల అది అది లేదు ప్రజల ప్రాణాల పట్ల అయితే అసలే విశ్వాసం లేదు ఇలా పేదలు అనుకుంటా ఉన్నారు ఇవాళ నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నా ఎంఆర్ఓలు అక్కడ ఉన్న రెవెన్యూ అధికారు రెవెన్యూ ఇన్స్పెక్టర్లు బ్రోకర్లను పట్టుకొని పేదల జోలికి వస్తే పేదల ఇల్లు కూల్చే ప్రయత్నం చేస్తే బీ కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం దేనికంటే దానికి సిద్ధంగా ఉంటాం గుర్తుపెట్టుకోండి మీరేం నిజాం సర్కారు కాదు మీరు మీ తాత జాగీర్ కాదు ఇది మీకు హక్కు లేకపోయినా కూడా దబాయించి ఇలా ప్రభుత్వం దగ్గర పోలీసులు ఉన్నాయని చెప్పి పోలీసులు కూడా ఎందుకో ఇది మంచిదా చెడ్డదా పోవచ్చా లేదా అని చెప్పి ఆలోచించకుండా వాళ్ళ బాసుల ఆదేశాల మేరకు వచ్చి ప్రజల మీద దౌర్జన్యం చేస్తా అంటే మాత్రం రేపటి కాలంలో ఇలాంటి ఆఫీసులకు తప్పకుండా శిక్షలు తప్ప అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాం ఇవాళ జవహర్ నగర్ బాలాజీ నగర్ ఇలా అరుంధతి నగర్ ఇలాంటి ప్రాంతాల్లో పేదల జోలికొచ్చి ఇవాళ వాళ్ళ ఇబ్బంది పెడితే మాత్రం భారతీయ జనతా పార్టీగా అక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఇవాళ మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భాలు తెలియజేస్తాం మిడిమిడి గానం ఉన్నట్టున్నది మిడిమిడి గానం ఉన్నవానికి ప్రోటోకాల్స్ తెలియని వాడికి ప్రభుత్వ పని విధానం పెట్టుకుంటుంది ప్రభుత్వం ఎట్లా పని చేసి తెలియని వాడు చేసే మాటలు మాట్లాడేది అన్ని డిపార్ట్మెంట్ నాట్ ఓన్లీ కాళేశ్వరం అన్ని డిపార్ట్మెంట్లకు బిల్లులు వాళ్ళు చేసి పంపిస్తే డబ్బులు రిలీజ్ చేసే డిపార్ట్మెంటు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నాకు తెలిసి మా ఫైనాన్స్ సెక్రటరీ నేను రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఉన్నాడు ఇవాటి వరకు కూడా అదే ఫైనన్స్ సెక్రటరీ ఉన్నాడు అంటే అవగాహన లేని వాళ్ళు మెంటల్గా ప్రోటోకాల్ తెలియని వాళ్ళు ప్రభుత్వ పని విధానం కూడా తెలియని వాళ్ళు మా పార్టీ ఎదుగుదల ఇష్టం లేని వాళ్ళు మా పార్టీ ఎదుగుదల ఇష్టం లేని వాళ్ళు మా పార్టీ వ్యతిరేకులు ఇట్లాంటి ప్రజలకి పుట్టిస్తారు సోషల్ మీడియా ద్వారా అట్లాంటి ఇట్లాంటి ఘటనల గురించి పట్టించుకుంటారా మా పార్టీ రాబోయే కాలంలో నేను మొన్న చెప్పిన మీ జేజమ్ నుంచి కాదని చెప్పిన నేను మల్కాగిరిలో మీ జేజ నుంచి కాదని చెప్పిన రేపు తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీని ఓడగో ఓడించమనేది ఎవరి తరం కాదు రాసిపెట్టుకోండి ఇక రేపటి శకం రేపటి శకం భారతీయ జనతా పార్టీ అయిపోయింది తెలిసిపోయింది కదా ఇవాళ నేను ఒక మాట అంటున్నా ఎప్పుడైనా ఉందా నేను నువ్వు మమ్మల్ని మాట్లాడినావు కదా ఇవాళ ఆనాడు పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకి ఆనాడు పనిచేసిన సర్పంచ్లకు ఎంపీటీసులకు రిటైర్డ్ అయిన ఉద్యోగులకి నేను అడుగుతున్నా నేను చెప్పకూడదు బాగా ఇది అనిపిస్తుంది నేను మాజీ ఆర్థిక మంత్రిని కాబట్టి నాయకు వచ్చి అడుగుతుంటారు అన్న నాది ఐదు లక్షల రూపాయల బిల్లు ఉందన్న జరి ఇప్పిస్తావా నాది రిటైర్డ్ అయిపోయినా నాకు ఈ రిటైర్డ్ బెనిఫిట్స్ రావాలి ఇప్పిస్తావా నా బిడ్డ పెళ్లి చేయాలి నేను కట్టుకోవాలి అని చెప్పి అంటే ఎంత శాతం తీసుకుంటున్నా ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఏడు నుంచి పది శాతం కమిషన్ లేకుండా ఒక్క బిల్లు కూడా బయటికి రాని చరిత్ర వాస్తవమా కాదా ఇదేనా ఈ ప్రభుత్వం ఉందా ఎప్పుడన్నా నేను కూడా ఐదే ఐదేళ్ళు పనిచేసాను ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎప్పుడైనా విన్నారా విన్నారా ఎప్పుడన్నా ఇళ్ళల్లో ఉండే వాళ్ళు కూడా మొత్తం దుకాణాలు ఓపెన్ చేసి గట్లాడి ప్రభుత్వం ఈ వీళ్ళు వీళ్ళు మాట్లాడతారు ఇంకా వీటి గురించి వాటి గురించి జ్ఞానం ఉండాలి ఫస్ట్ గిట్ల చేసినప్పుడు గిన్నెళ్ళు ఎందుక చూపిస్తానని భావన ఉండాలి అంటే ద మోస్ట్ ఎనఫిషియంట్ గవర్నమెంట్ నేను ఇరవై ఐదు సంవత్సరాలున్న రాజకీయాల్లో ద మోస్ట్ ఇన్ఫిషియెంట్ గవర్నమెంట్ ద మోస్ట్ కరప్ట్ గవర్నమెంట్ కోఆర్డినేషన్ లేని గవర్నమెంట్ సమన్వయం లేని గవర్నమెంట్ ఇక మళ్ళీ వస్తో రాదో దొరుతో దొరుతో దొరుకుతాదనే పద్ధతిలో దోసుకుంటున్న గవర్నమెంట్ ఉందా అంటే ఈ గవర్నమెంట్ గుర్తుపెట్టు